Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఫైనల్లీ మన సత్తెనపల్లి, అదే మా ఊరికి కూడా ఈ బొగ్గులు వచ్చేసినాయండి. నేను సెల్లుల్లో చూడడమే కానీ ఇంతవరకు వీటిని అసలు దగ్గరగా చూడలేదు, పట్టుకోలేదు, ముట్టుకోలేదు, తినలేదు. ఇవేదో కాయలంటండి. అసలు బొగ్గులు గబ్బిలాలు ఉంటాయా? ఇంక నాకైతే అలానే ఉన్నాయి అనమాట. చూస్తే గబ్బిలాల్లాగా బొగ్గుల్లాగా అయితే ఉన్నాయన్నమాట. ఇంక నేనైతే వెళ్తూ వెళ్తూ సడన్గా చూసేసేసి ఒక 50 రూపాయలకైతే కొనుక్కున్నానండి. ఎలా ఉంటాయి ఏంటి అని అడిగితే నాకేం అర్థం కాలేదు. ఇంకా వాళ్ళైతే నాకు చూపించారనమాట ఇలా ఉంటుందని. అది అసలు తీస్తుంటే అలా చాలా స్ట్రాంగ్గా ఉంది. అసలు బొగ్గులు ఉన్నట్టే ఉన్నాయి. ఇవి ఎలా తింటారా బాబోయ్ అనిపించింది నాకైతే వాటికి. ఇంకా నేనైతే ఒక 50 రూపాయలు ఇంటికి తెచ్చుకున్నా. చూడండి మీరే చూస్తుంటే గబ్బిలో ఉన్నట్టే ఉంది కదా, చిన్న సైజు గబ్బిలాలు, బొగ్గులు నల్లగా. మనం వీటిని పట్టుకున్నా కూడా నాకు అంత చేతి నిండా మసిమసిగా అలానే అయిందనమాట. ఏం బొగ్గులు రా బాబాయ్ అసలు అనిపించేసేసింది. ఇక సరే ఒకటి కోసేద్దాం తినేసేద్దాం అని చూసేసాను. ఎంత గట్టిగా ఉందండి అసలు అయితే, మామూలుగా లేదు అసలు అయితే. నాకైతే ఇది తింటే యావరేజ్ అన్నట్టుంది, అంత అయితే ఏమనిపించలేదు. మీరు ఎప్పుడైనా తిన్నారా? వీటి పేరు కూడా ఏదో చెప్పాడండి అతను అయితే, ఆ పేరు కూడా మర్చిపోయా. నాకైతే ఈ బొగ్గుల్లాగే ఉన్నాయండి.